పూతరేకులండి, పూతరేకులు అంటే తినొచ్చండి, మంచి గొప్ప శక్తి వస్తుంది. గణపతి స్వామి గారి దగ్గర వచ్చాము కదండి, ముందు నోరు తీపి చేద్దాం చెప్పి ఆత్రేయపురం పూతరేకులతో వచ్చామండి. చాలా సంతోషం అండి. స్వీకరించి విజ్ఞప్తి అండి.
తెలుగు మా కబాబు మా వాక్యం
చంద్రుని రామ్ రామ్ రాజమండ్రి యాయచుమా రాజమండ్రి తయారు రాజమండ్రి మా ఫేమస్ కాయకతో ఆత్రేయపురం.
हाँ। हाँ। हम्म।
ఆత్రేయపురం మా एक స్వీట్ రచ్చ एक స్వీట్ రకం మా ఆంధ్ర మా రాయలసీమ రేటప్పుడు మూడు పూతరేకులు కదా సార్. ఈ పూతరేకులన మా ధ్యాన మా భుజావరణ సందర్భంగా ప్రజెంట్ కరచ్చు. పూతరేకులే కాలేన్ తమ పూలు రేకులు అంటే ఏడు కరకేన్ తమ సేరు అతి హస్తే రేణు కరిగిన విజ్ఞప్తి కరండి.
आशीर्वाद।
ఈ పూతరేకులు చంద్రుడికి నూలు నూలు పోగులాగా బియావాళ్ళు గాలి అట్లా ఈ చేయలేకపోవడం కాక మా తృప్తి ద్వారా తృప్తి సారు.
जय తృప్తి ప్రేమతో
ఏ చంద్రుడికి నూలు పోగులాగా కాక బిఆర్ అర్భిన సన్మానం కావాలప్పుడు సన్మానం చేయలేనంత కాకపోయినా ఏదో ఒక ఒక తృప్తి కోసం ఇది చిన్న అదే చిరు కానుక మా భోజాయికి ఒక చిన్న కానుక మా తరపున స్వీకరించాలని, మమ్మల్ని ఆనందింపజేయాలని.
లేదు తృప్తి ఈ మోట మనస్ఫూర్తి మాత్రం దానం. జై సేవాలాల్.
ఎందుకంటే మా రాక ఈ గృహానికి ఎంతో శుభకరంగాను, ఎంతో సంతోషకరంగాను, ఎంతో ఆనందంగాను.
తెలుగు మా మధ్య आपण అదే మా.
శ్రీ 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 గణపతి స్వామి వారి సహవాసం జీవితంలో ఒక మాకు ఒక ఉపదేశంగా, ఒక సందేశంగా, ఒక ప్రదేశంగా ఉంటది. గణపతి స్వామితో కలిసిన సందర్భంగా ఇక్కడ ఆనందం, ఇక్కడ ఉత్సాహం అయితే, ఇక్కడ ఉల్లాసం అయితే. శ్రీ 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 సేవాలాల్ మహారాజ్ చెప్పినట్టు గోరుమాటి సే ఐక్యంగా రో, బోటికి చోడో దారు చోడో ఒక సిద్ధాంతం వేశారు గణపతి స్వామి. రాతం తీయన్న ప్రతి ఒక్క బంజారా హృదయాలను చేరుకునే ఒకరోజు ఒక కృషి అమోఘం, అజార్ణం, అనరుచనీయం, అద్వితీయం. అటు అటువంటి గణపతి స్వామి యొక్క సవాసం, ఇతని మాట బంగారు మాట మూటలుగా, వరాల మూటలుగా తీసుకొని ప్రతి ఒక్క బంజారా జాతి జాగృతం వేణుకరికని మనసా వాచ కర్మణ కోరుకుంటూ అభినందించుతూ ముగించవచ్చు. జై శివరాం, జై జై శివరాం.